అన్నా మాకు దేవుడే సాయం చేయాలన్నా. చాలా బాధాకరంనా. ఈ బిల్వర్ అంటే మనకు దేవుడే ఉన్నా. ఇక్కడ తిండి తిప్పలు గాలి వానకు అన్నీ సహించేవాడే.
రాజేష్ అన్న, నేను టిక్ టాక్లో చూశాను ఈ మీరు పనుకునే ఇల్లు కానీ మీరు మేపే ఈ మేకలు గొర్రెలకి సంబంధించి కానీ అసలు ఇది నిజమా అని నిజమా తెలుసుకోవడానికి నేను కానీ మన శ్రీకాంత్ అన్న కానీ మొత్తం అందరం వచ్చాం. పరిస్థితి ఏంటంటే ఇక్కడ చూస్తా ఉంటే మీరు ఏదైతే చూపించారో అదే ఉంది ఇక్కడ. నాకైతే రియల్గా ఇప్పుడు కూడా నేను నమ్మశక్యం లేదంటే చూసావా, అదే పరిస్థితి ఉందన్న.
అవును.
నిజంగా దేవుడు మిమ్మల్ని మా చల్లగా చూడాలి. ఎందుకంటే
అదంతా మీ అభిమానం అన్నయ్య.
ఇంత ఎడార్లు అంటే నిజంగా ఇంత ఈ పరిస్థితులు ఎక్కడ పనుకుంటారన్న మామూలుగా మీరు?
ఇది ఇక్కడనే నైట్ ఈడ పడుకొని ఇక్కడనే వీడియోలు చేసుకుండేది.
ఎక్కడ?
గొర్రెలన్నీ బయటనే ఇక్కడనే ఉంటాయి, లోపల కానీ తోలేదిలే, ఇన్ని తిరుగుతాయి ఇక్కడనే పడుకొని.
ఎవరు దొంగలు గింగలు అట్లాంటివి ఏమి ఉండదు.
ఎవరు రెండు కుక్కలు ఉన్నాయి మాకు. ఏదన్నా బండిలో వచ్చినా కానీ అవి మరుగుతాయి. అవి ఎప్పుడు యాక్టివ్గా ఉండాలి ఇక్కడ.
ఇప్పుడు ఎక్కడన్నా ఇప్పుడు అతను ఇంకొక అతను ఎక్కడ పనుకుంటారు, మీరు ఎక్కడ పనుకుంటారు?
అతను అక్కడ పండుకుంటాడు, ఆడ వన్ రూమ్ కాడ.
అతను ఇంకొక ఆ రూమ్లో. ఓకే,
నేను కూడా ఇక్కడనే నిన్నే పడుకుండేది.
మీరు ఒకసారి తీసి చూపించగలుగుతారన్నా పరిస్థితి?
ఇప్పుడు అంతా మొన్న 10 రోజులు ఇసుక వచ్చింది కాబట్టి మేము కూర్చుకోలే.
ఓకే,
రేపు చలికాలంలో ఇక్కడనే పడుకుండేది, ఈ లోపలనే.
ఈ లోపలే,
ఈ లోపలే పడుకుండేది. ఈ పట్ట చుట్టూ
ఈ లోపల కింద ఏమేస్తారన్నా మీరు కింద?
కింద అదే నా దుప్పటి, ఆ దుప్పటి వేసుకుండేది.
ఇది ఇప్పుడు ఎన్ని రోజులు అయిందన్నా ఇక్కడ పనుకొని?
ఇప్పుడు దగ్గర 20 రోజులు ఏంటంటే ఇక్కడ పడుకోలే, కానీ బయటనే మంచం వేసుకుని పడుకుంటాను.
ఎందుకంటే బయట ఇక్కడ ఈ మంచంలో ఇదే
ఈయన్నే పడుకుండేది, ఈ మంచమే, ఈయన్నే పడుకుండేది.
ఇదే బెడ్ మాదిరి ఇంక ఇదే
ఇదే ఇదే ఇంకా అంతే. ఆ దుప్పటి వేసుకుండేది ఒకటి. అప్పుడే గాలి ఎక్కువ వచ్చినప్పుడు ఆ దుప్పటి నిండా కప్పుకుండేది, బయటనే వండుకోవాల్సిందే రూముల్లే. చలికాలం వచ్చినప్పుడు ఈ లోపలికి చుట్టూ పట్ట దిగేసుకొని, చుట్టూ పట్ట కట్టుకొని ఇక్కడనే పడుకుండేది.
పట్ట.
ఇప్పుడు ఇంకా లోపల ఉడుకుంటుంది కాబట్టి బయట వేసుకుంటాను మంచము. ఇంకా ఎక్కువ గాలి వచ్చినప్పుడు ఎంత ఊడ్చుకొని లోపల వండుకోవాల్సిందే దుమ్ము వచ్చిన.
అసలు మీకు ఎలా అన్నా, నాకు ఒక చిన్న డౌట్ అన్నా, మీకు తెలిసి వచ్చారా తెలియకుండా వచ్చారన్నా ఇక్కడికి?
చెప్పు. అంటే ఇక్కడ తెలియకనే వచ్చిన, మోసం చేసి వచ్చిన నేను మటుకు.
తెలిసిన వాళ్ళే మోసం చేశారా?
అంటే పలానా సాట అని చెప్పి నైట్ నైట్ నన్ను ఇక్కడ వచ్చి సిటీలోనే ఉన్నాయి 10 గొర్రెలు 20 గొర్రెలు సిటీలలోనే ఎవరు చూసుకోవాలని చెప్పినారు.
మీకు ఎక్కడని చెప్పారన్న ఫస్ట్ ఇండియాలో?
ఎడారి అని చెప్పలే, బస్సు మార్గం అందరు మనుషులు ఉన్నారు చుట్టూ తిరుగుతారని చెప్పినారు. సర్లేని ఒప్పుకున్నాము. 70,000 డబ్బులు కట్టినాను వీసాకు.
అసలు మీకు సిటీకి ఇక్కడికి ఎంత దూరం ఉందని మీకన్నా ఐడియా ఉందన్న ఎప్పుడన్నా?
ఇప్పటికి కానీ లేదు నాకు.
2 సంవత్సరాలు.
పలానా ఏరియాలో ఉన్నామని నాకు ఇప్పటికీ తెలియదు. అది ఏ ఏరియా, ఏ మందక, ఎక్కడ ఉన్నామనేది కానీ ఇప్పటికీ నాకు తెలియదు. ఏదన్నా
కానీ ఇప్పుడు మీరు ఫోన్లు చేసుకోవాలంటే ఇంటికి ఎలా చేసుకుంటారన్న?
ఇంకా నెట్ నెలకు 5 దినాల కార్డు నేనే వేసుకోవాల్సిందే.
ఓకే, అసలు జీతం ఎంత వస్తుందన్న?
కువైట్ వాళ్ళు పంపించారు. జీతము 90 దినాలు, 90 కార్డు గిడ్డు అన్ని పోను 90 దినాలు.
ఎంత? 90.
20,000 డబ్బులు, 18,000, 20,000.
ఇక్కడ నుంచి మీరు డబ్బులు పంపించుకోవాలంటే ఎలాగన్నా?
అది డ్రైవర్ ఉన్నారు, మాకు కానీ మా చేతికి కానీ ఇవ్వడు, డ్రైవర్ చేతికి ఇస్తాడు, డ్రైవర్ పంపిస్తాడు.
అంటే మీరు ఏదైతే అకౌంట్ నెంబర్ చెప్తారో అకౌంట్ నెంబర్లో వాళ్ళు వేస్తారు.
అంతే, మేము ఫోటో పెడతాము, వాళ్ళ డబ్బులు పంపిస్తారు. ముసలోడు వాని చేతికి ఇస్తాడు, డ్రైవర్ చేతికి డ్రైవర్ పంపిస్తాడు.
ఇప్పుడు ఎలా అన్న వీళ్ళు కువైట్ వాళ్ళు మీకు ఏసీ ఎందుకు పెట్టట్లేదు అంటారు మామూలుగా? అంటే జనాలు తెలుసుకోవాలా అంటే కువైట్లో ఏమనుకుంటారంటే అన్న మా నాన్న కువైట్లో ఉన్నాడు, మా అమ్మ కువైట్లో ఉంది అంటే వాళ్ళు ఏం చేస్తారు ఏందనేది ఇక్కడ ఎవరికి చాలామందికి తెలియదు.
ఏసీలు అవును అవును తెలియదు కదా.
పరిస్థితి ఏంటంటే మనం డబ్బులు పంపిస్తున్నాం అని వాళ్ళు అంటే విచ్చలవిడి. నేను దాంట్లో ఒక 6 సంవత్సరాల ముందు నేను దాంట్లో మెంబర్నే, ఓకేనా?
అవునవును.
అసలు ఎలా ఉంటుందన్న పరిస్థితి మామూలుగా?
ఎలా ఉందని నువ్వు చూస్తున్నావు కదన్నా, ఇదే పరిస్థితి. ఏసీలు కూలర్లు ఇవన్నీ ఏమి లేవు, ఈ బయట గాలితో బతకాల్సిందే అంతే. వాళ్ళు తెచ్చిచ్చినట్టు
మీరు ఎప్పుడైనా అడగడం జరిగిందన్న?
ఇంతవరకు మేము అడగాలే. ఇంతకుముందు ఉండేటోళ్ళు అడిగినారంట, తెచ్చినాను అన్నాడంట.
ఓకే, ఎందుకు రీజన్ ఏంది?
అది ఏమో మాకు ఇంతవరకు తెలియదన్నా.
మీరేమనుకుంటున్నారు?
మేము అదేగా నా ఏసీల కింద పండుకుంటారు వీళ్ళు, పనులు చేయరని అలా ఆలోచన చేసినాడు. మాకు తిండి కానీ కోళ్ళు కందిబేళ్ళు అవే కూరగాయలు అవన్నీ ఏమి తేడు.
కూరగాయలు గీరగాయలు ఏమి ఉండవు.
ఒక్కడిలే చేసుకుంటే పప్పు చికెన్, పప్పు చికెన్ రోజు మార్చి రోజు అంతే.
ఇప్పుడు 2 సంవత్సరాలు
ఆ రెండే. పొద్దున్నే కబూస్ అంతే.
ఇప్పుడు
ఒక మజ్జిగ కానీ ఒక పెప్సీ కానీ ఏమీ లేవు.
మీరు పొద్దున్న వస్తే ఇక్కడే పని చేస్తారు.
4:30కు లేస్తాను ఇక్కడ పండుకొని. 4:30 లేచి తలకు దీలకు నీళ్లు పట్టుకొని ఫస్ట్, మళ్ళీ అక్కడ మేత ఉంటుంది, ఆ మేత గడ్డి తెచ్చి దీళ్ళకు ఆ బయట గొర్రెలకు ఇక్కడ వేసుకుని మళ్ళీ అక్కడ మేకలు, ఆ పక్క మేకలు.
ఓకే.
5:30 6 కల్లా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా 6 గంటలకు పోయి మేము బాత్రూమ్ గిత్రూమ్ పోయి రొట్టె గిట్ట తిని మళ్ళీ వచ్చి నీళ్ళు పట్టుకొని
ఓకే. ఇప్పుడు ఆ రేకుల షెడ్లో ఉండేదే బాత్రూమ్ పక్కన.
పక్కన చిన్నది అదే స్నానం గినం చేసేది అన్నీ అవే. 4:30కు ఉదయాన్నే 4:30 కల్లా లేవాలన్నా.
ఓకే.
4, 4:30.
ఇప్పుడు మొత్తం ఎన్ని గొర్రెలు ఉంటాయన్న ఇక్కడ?
150 గొర్రెలు,
150 గొర్రెలు.
మేకలు వచ్చేసి 50, అంటే 200, 200 పిల్లలు, 200.
50 మొత్తం 150. మొత్తం అది ఒక 150, ఇది ఒక 50, 100, 200. ఓకే. ఎన్ని రోజులకు ఒకసారి వస్తాడన్న మీ కోటోడు మీ దగ్గరికి?
4 రోజులకు ఒకపారి, 3 రోజులకు ఒకపారి. మాకు ఎప్పుడు సరుకులు లేవంటే, తిన్నికి లేవు, గొర్రెలకు మేత లేదంటే ఫోన్ చేస్తే వస్తాడు తీసుకొని, అంతే. అన్నీ ఉండాయంటే ఈ పక్క వారం కానీ 10 రోజులు కానీ తిరిగి చూడడు. ఉండారా పోయినారా ఫోన్ కానీ లేదు. అది
అసలు మీరు అన్న ఇప్పుడు తెలియకుండా పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇంటికాడ బేల్దారి పని చేసుకుంటున్న ఎవరైతే ఈ వీసాలు తీస్తారో ఏజెంట్లు, వాళ్ళు ఎరేస్తే మీరు ఇంటికాడ ఉన్న వాళ్ళకి కొంతమంది వచ్చే
నేను నా ప్రతి ఒక్క వీడియోలో నేను నిజం కళ్ళ కట్టినట్టు ఎందుకు లైకుల కోసం కాదు.
అనా?
ఇప్పుడు నాకంటే ఒకరు చెప్పలే, నేను నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు వచ్చే వాళ్ళకి కానీ ఇక్కడ ఈ పరిస్థితి ఇలా ఉంది ఎడారిలో అని నేను నా వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో నేను ఇది దుమ్ము రాని ఎండకు ఈ పరిస్థితి ఇలా ఉంటుంది ఇంకొకరు తెలుసుకుంటారు. దానికోసం నేను ప్రతి ఒక్కటి నేను కళ్ళ కట్టినట్టు చూపిస్తాను వీడియోలో, అంతేగాని లైకుల కోసమో ఫాలోవర్స్ కోసమో కాదు. ఇప్పుడు నాకు చెప్పేటోళ్ళు లేక నేను ఇక్కడ అవస్థలు పడుతున్నాను, చాలా అవస్థలు, అది చెప్పుకుంటే తీరేది కాదు, ఎన్నో తిప్పలు పడుతున్నాము.
ఓకే.
నెక్స్ట్ వచ్చే వాళ్ళకి కానీ కొద్దిగా తెలుసుకొని అయ్యో ఇక్కడ ఇంత ఉందా వాళ్ళని తెలుసుకొని కనుక్కొని వస్తారని ఆశిస్తున్నాను ఈ సోషల్ మీడియా అందుకు చెప్తారని దాంతో నేను కళ్ళ కట్టిన నా వీడియోలో చూపించేది దుమ్మును ఎండను ఎందుకు
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, దయచేసి ఎవరైనా సరే ఈ గల్ఫ్లో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ నాన్న కానీ అమ్మను కానీ ఎవరైతే వాళ్ళు దాన్ని ఏమంటారు, మా నాన్న గల్ఫ్లో ఉన్నాడు, మా అమ్మ గల్ఫ్లో ఉంది అని మీరు కొంచెం దాన్ని ఏమంటారు మన తెలుగులో చెప్పాలంటే ఎచ్చలకు పోయి మా నాన్న ఐఫోన్ తెమ్మండి, ఓకేనా, ఇంకొకటి ల్యాప్టాప్లు తెమ్మనండి, ఐప్యాడ్లు తెమ్మనండి. వాడు ఎవడో వాళ్ళ నాన్న బలిసినోడు కాబట్టి వాడు తెచ్చుకో ఉంటాడు, చేసుకో ఉంటాడు, ఓకేనా. మనకు తగ్గిన ఇది చేసుకుందాం, ఎందుకంటే ఇక్కడ ఏం చేస్తారో మీకు ఎవరికి తెలియదు. చూసారా అన్న ఎంతమంది పిల్లలు అన్న?
ఇద్దరు పాప బాబు
ఇద్దరు పిల్లలు. పాప ఏం చదువుతుంది?
8th class ఇద్దరు.
ఇద్దరు 8th క్లాసే. చూడండి, ఒక ఇద్దరు పిల్లల తండ్రి, భార్య, అమ్మ నాన్న వీళ్ళందరినీ ఇంచుమించుకు ఒక 6 మందిని ఇతను ఒక్కడే సాకాలి. ఇంచుమించుకు వస్తున్న 20,000 జీతంలో. మనది ఎక్కడన్నా?
కడప, కడపే, కడప IT cycle Kadapa.
కడప జిల్లా, కడప సిటీ అయినా IT circle. ఇంకా కడప అంటే మీకు తెలిసే ఉంటుంది, జిల్లా కేంద్రంలో ఎటువంటి ఖర్చులు ఉంటాయి, ఎటువంటి ఇది ఉంటుందో అందరికీ తెలుసు. దయచేసి గల్ఫ్లో 3,500.
ఇంటికి బాడిగిన 3500 ఇంటి
ఇప్పుడే అంటే పిల్లలు ఎక్కడ చదువుతున్నారన్నా?
ఇంటి బాడిగా
Saibaba school private school.
Private school. దానికి ఎంత అవుతుందన్న సంవత్సరానికి ఖర్చు?
దానికి ఇద్దరు కలిసి 45,000
45,000.
50,000 ఓన్లీ ఫీజు ఒకటే. మళ్ళా బుక్స్
ఓన్లీ ఫీజు ఒకటే 45,000 50,000. ప్లస్ అది కాక ఇంకా రూమ్ వచ్చేసి 3,500. ఇంకా ఫుడ్కి ఎంత వద్దన్న నెలకి?
ఉన్నాయి కదన్నా ఖర్చులు అంతా.
ఫుడ్ ఉంది కదా, పెట్టే ఉద్యమం ఉన్నది.
ఇంకా ఇంత కష్టపడేది వాళ్ళిద్దరు పిల్లల కోసం, వాళ్ళు చదువుకుంటారని ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం చేర్పించి వాళ్ళు బాగుంటే మనం బాగున్నట్టే అనుకొని ఇంత కష్టపడేది వాళ్ళ కోసం. అందులో పాపకు కొద్దిగా హ్యాండిక్రాఫ్ట్, పాప చేయ బాగాలేదు, దానికోసం చాలా అప్పులు చేసుకొని ఏదో ఒకటి ఇంకా ఎట్నో ఒకటి బయటికి పోతే జరగదు, పిల్లలు మళ్ళీ బాధపడతాను. ఇక్కడనే ఎంతో ఓపికగా ఉండి చేసుకుంటూ ఉన్నాను.
చూడండి ఫ్రెండ్స్, దయచేసి ఈ గల్ఫ్లో ఎవరైతే మీ అమ్మ మీ నాన్న మీ బంధువులు ఎవరైతే ఉన్నారో సతాయించద్దండి దయచేసి. అంటే నేనేం అదేంటంటే ఈ అన్నం చూసి చెప్పట్లేదు, ఎందుకంటే కొంచెం ఆలోచించండి. నేను చాలామందిని చూసా, వాళ్ళ నాన్న ఇక్కడ ఏం పని చేస్తున్నాడో నాకు తెలుసు, నేనేం పని చేస్తున్నాడో వాళ్ళ నాన్నకు తెలుసు. ఐఫోన్లు ఇంకొకటి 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 మాత్రం సతాయించద్దండి దయచేసి. వాడేదో FZ బండి కొన్నాడని ఏముండదు బాసు, అంతా శూన్యం లాస్ట్కి. దయచేసి ఇది చేయండి అన్న. లాస్ట్కి ఏం చెప్పదలుచుకుంటున్నా అన్న, మామూలుగా ఇప్పుడు ఇంటికాడ ఉన్న వాళ్ళ జనరేషన్ కానీ
నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఇక్కడ కొద్దిగా చూసి ఆలోచించుకుని ఏజెంట్లను నమ్ముకోకుండా ఇక్కడ పరిస్థితులు చూసుకొని రావాల్సిందిగా కోరుతున్నాను
ఒక తండ్రిగా ఇప్పుడు ఉన్న యువతకి పిల్లలకి చదువుకొని వచ్చే వాళ్ళకి
నేను. నెక్స్ట్ వచ్చే వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళు బాగుంటేనే కదన్నా మనం బాగుండేది. మనం వాళ్ళ కోసమే ఇంత కష్టపడేది.
అదే నువ్వు దేనికి ఎందుకు ఇవాళ కష్టపడుతున్నా, నీ పిల్లకాయల భవిష్యత్తు బాగుండాలనేసి ఇంత ఈ ఎండలో ఈ ఎండ మట్టిలో ఉన్నాం అన్నమాట.
నా పిల్లల భవిష్యత్తు బాగుండాలని నేను ఇక్కడికి వచ్చినాను. నా ఇద్దరు పిల్లల భవిష్యత్తు ఈ ఎండలలో ఈ గొర్రెల కాడ ఈ కష్టపడేది వాళ్ళిద్దరి కోసమే కదా. వాళ్ళు బాగుంటే మేము బాగున్నట్టే. మేము తిన్నా తినకున్నా వాళ్ళ కోసమే కదా ఇన్ని తిప్పలు పడేసి ఎంత ఎండలు
ఇప్పుడు ఉన్న పిల్లకాయలు కూడా ఏమంటే, మా డాడీ కోవిడ్లో ఉన్నాడు, నాకు బైక్ కావాలి డాడీ, నాకు ఈ ఎఫ్జెడ్ కానీ లేదా వాడు పల్సర్ తెచ్చాడు డాడీ మా ఫ్రెండ్, నాకు పల్సర్ కావాలని అని అట్లా అని.
అంటున్నారు కదా, వాళ్ళకి తెలియదు కదా ఇవన్నీ.
ఇక్కడ పడే కష్టాలు చూడండి పాపం. ఇక్కడ దినారంటే మీరు అంటారు కువైట్లో ఉన్నారంటే కువైట్ డబ్బు ఎవరికి ఊరిలో రావడం లేదు. ఇంత ఎడారిలో ఉండి ఇంత ఈ కష్టాల్లో ఇంత వేడిలో, ఇప్పుడు టెంపరేచర్ మ్యాక్సిమం 6 అయింది కువైట్ ఏమో, 6లో కూడా 51, 52 డిగ్రీలు టెంపరేచర్ ఎండ ఉంది. ఈ వేడిలో కూడా ఇంత కష్టపడుతున్నారంటే మీరు ఇంటికాడిన ఫ్యామిలీ కానీ, భార్య కానీ, అమ్మ కానీ, తండ్రి కానీ, తల్లి కానీ, బిడ్డలు కానీ కొంచెం ఆలోచించండి. ఈ మీకోసం ఇంత దూరం వచ్చి ఇంత కష్టపడతా అంటే మీరు కేర్లెస్గా ఉండి మా భర్త కువైట్ ఉన్నాడు, మాకు ఇది కావాలి మాకు అది కావాలి అన్నట్టు లేకుండా మీరు కూడా కొంచెం సేవ్ చేసే మార్గాలు మీరునండి. అతను మీ పక్క ఎప్పుడు కూడా మీకు 24 గంటలు మీకోసం కష్టపడి అతను కూడా మీకు కూడా ఆడుతూ ఉంటాడు.
అన్న శ్రీకాంత్ అన్న ఏమన్నా చెప్పదలుచుకున్నావా? ఇప్పుడు చూసినట్టయితే ఇప్పుడు 6 అవుతున్నా కూడా గాలి బీభత్సంగా ఉంది,
గాలి, ఎండ,
అదే మనము చెప్పిందే కదా రాము, ఇంత మండుటంలో ఈ రోజు ప్రపంచంలో అత్యధిక ఉష్ణోగ్రతలు కలిగినటువంటి దేశం ఏదైనా
బీభత్సంగా ఎండకి.
అవును
ఉందిరా అంటే అది కువైటే. ఇంత ఉష్ణోగ్రత ఇప్పుడు చూడు, ఈవినింగ్ 6 o'clock అవుతా ఉంది, ఇప్పుడు కూడా 50కి తగ్గలేదు.
కానీ ఇది ఇప్పుడు కూడా చెయ్యికి మండుతుందన్న.
ఇప్పుడు కూడా 50కి తగ్గలేదంటే ఆ టెంపరేచర్, ఇటువంటి టెంపరేచర్ లో కూడా ఇటు చూడండి, ఇటువంటి గొర్రెల దగ్గర ఇలాంటి దుర్భరమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్న వాళ్ళు జీవిత పోరాటం చేస్తున్నారు.
లేదు కూడా. అది బెడ్రూము, అది బెడ్రూమ్ చూడండి.
మనం
మీరు కొంచెం ఆలోచించండి. కువైట్లో ఎవరు కూడా మీరు ఈ సిటీలో ఎవరు కూడా ఉండరు. ప్రతి ఒక్కరు కూడా ఏసీ ఉండాలి, కారు పోతే ఏసీ ఉండాలి, బెడ్రూమ్లో పోతే ఏసీ ఉండాలి. ఇది బెడ్రూమ్ అంటారు చూడండి. అతను కప్పుకున్న దుప్పటి కూడా ఇదో చూడండి. ఈ దుప్పట్లో మట్టి చూడండి ఎట్టున్నది. ఈ దుప్పట్లో వచ్చేసి ఈ మట్టి ఇటంటా ఉంటే ఈ డస్ట్ వచ్చేసి
దాన్ని ఇదిలించుకొని నైట్ కప్
ఒక 10 రోజులు కాబట్టి పనుకోవట్లేదంట. ఎందుకంటే ప్రజెంట్ ఏంటంటే ఈ రాత్రి ఇక్కడ
ఇది బెడ్. అంటే ఈ బెడ్కు దీని మీద ఏం ఉండదు, ఈ చెక్క వరకే, ఈ బల్ల వరకే, ఈ బల్లతోనే ముందు నిద్రపోతున్నాడు అతను. అతనికి దిండు లేదు, ఒక ఫ్యాన్ లేదు, ఒక కూలర్ లేదు, ఎటువంటి సౌకర్యాలు లేవు. దయచేసి మీరు ఎవరైనా ఒకవేళ కోవిడ్ రాదోసినా కూడా మీరు వెనక అడుగు ముందడుగు చూసి ఏజెంట్లు 1కి 10 సార్లు మీరు మాట్లాడుకొని మీరు కోవిడ్ రాండి. ఇంతవరకు అయితే మేము చెప్పగలుగుతాం.
ఇప్పుడు ఇదేందన్న, ఇది మొత్తం ఇదేందన్న, ఇది
ఇది వాటర్.
నీళ్ళు వాటర్
వాటర్.
అవును రాజేశ్వరం, ఇప్పుడు ట్యాంకర్ కదండి
ఇప్పుడు దీంట్లో
అంటే ఎక్కువ వాటర్ నిల్వ ఉండడానికి
నీళ్ళు కూడా ఎండాకాలం
అది కూల్గా ఉంటుందా? ఇది కూల్గా ఉంటుంది, వాటర్ కూల్ ఉంటుంది, వేడి కాదు.
వేడిగా ఉంది. ట్యాంకర్ వస్తుంది, ఇటు దింపుకుంటాము, తీసేసి మేకలు కట్టడా
దీని డ్రైవింగ్ గురు, దీని డ్రైవింగ్ వాటర్
ట్యాంకులు ఇక్కడనే ఉంటాయి, బయట నుంచి బంగ్లా వాడు తీసుకొస్తారు, వచ్చి నీళ్లకు దానికి నింపుకుంటాము.
ఇక్కడ ఉంటాయి. తీసుకొచ్చి వాటిని నింపుతారు. ఓకే ఓకే ఓకే.
మాకు అక్కడ తాగనీకి కానీ ఇవే నీళ్ళే, అన్నీ ఇవే, గొర్రెలకు మాకు
ఈ నీళ్ళే,
ఇది తాగడానికి కూడా ఇవే అన్నా?
ఇవే, అన్నిటికీ ఇవే,
ఈ నీళ్ళే
మొత్తం ఇవే.
అన్నిటికీ.
అంటే గొర్రెలకి ఇయ్యే, రాజేష్ అన్న వాళ్ళు తాగడానికి కూడా ఇవే.
మేము తాగనీకి కానీ ఇవే, స్నానానికి ఇవే, అన్నిటికీ మొత్తం.
ఈ 2 సంవత్సరాలు ఎన్నిసార్లు వెళ్ళి ఉంటారన్నా మీరు బయటికి?
2 సార్లు.
2 సార్లు అంటే
2 సార్లు.
సెలవు ఏముంది కానీ బయటికి పోవాలంటే 14,000 ఖర్చు.
సంవత్సరానికి ఒకసారి.
అదేదో మనం ఇక్కడే ఉంటే ఆ పొద్దున ఇంటికి పంపించుకోవాలనే ఆశతో ఎక్కువ పోన్నా బయటికి.
పర్లేదు రాజేష్, నీకు ఎలాంటి సమయంలో ఎప్పుడైనా కానీ మీకు అవసరమైనప్పుడు అన్న ఈ విధంగా అంటే మా వీలు చూసుకొని, ఒకవేళ అదే రోజు రాలేకపోయినా నెక్స్ట్ డే అయినా ఎమర్జెన్సీ అని చెప్పు వితిన్ అవర్స్లో పరిగెత్తుకుంటాం.
అవునా?
ఎమర్జెన్సీకి అయితే అది ఎంత దూరమైనా కానీ వస్తాము. లేదో ఏదన్నా ఒక అవసరం అంటే మాకు వీలున్నప్పుడు డెఫినెట్గా వచ్చి మా వంతు మేము ఉంటాము. నువ్వు ఉన్న రోజులు కూడా మేము ఉంటాం ఒక అన్నదమ్ముడు వాదరి.
Okay, thank you, thank you అన్నయ్య,
ఓకేనా? Thank you, thank you, thank you very much.
Okay అన్న, thank you అన్న.
thank you అన్నయ్య, thank you, thank you అన్నయ్య. నా కోసం ఎంతో కష్టపడి మీరు ఎక్కడి నుంచో చాలా 150 కిలోమీటర్లు ప్రయాణం చేసి మండు టెండల్లో ఇంత దూరం నా కోసం వచ్చి మాకు నెల రోజులు సరిపడే సరుకులన్నీ అందించినారు. చాలా బట్టలు, చెప్పులు, నూనె, కూల్ డ్రింక్స్, మిక్చరు, బియ్యము అన్నీ తెచ్చిచ్చిన నెల రోజులు సరిపోయే సరుకులన్నీ.
అరే అరే లేలే అన్న, ఒక అన్నలాగా, ఓకే, ఒక తెలుగు ఖచ్చితంగా ఒక అన్నలాగా.
చాలా చాలా thank you అన్నయ్య మీకు. thank you చాలా మచ్ అన్నయ్య మీకు. మీకు జీవితాంతం రుణపడి ఉంటాము, జీవితాంతము.
అరే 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 అట్లాంటి ఏం వద్దన్నా. మన తెలుగోడిగా మీకు ఏమన్నా ఎటువంటి ఇబ్బంది ఉన్నా ఏ టైంలో అయినా సరే మన శ్రీకాంత్ అన్న కానీ, మన అన్న కానీ, ప్రసాద్ అన్న కానీ, నేను కానీ ఏ టైంలో నువ్వు ఫోన్ కొట్టి ఇలాగన్నా కూడా ఖచ్చితంగా మన తరపున మాత్రం 100కి 1000% మనకున్న దీంట్లో ఖచ్చితంగా హెల్ప్ మాత్రం ఖచ్చితంగా చేస్తున్నా.
అన్నయ్య, మీరు నన్ను కలవడానికి చాలా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను, చాలా సంతోషం అన్నయ్య, ఎప్పటికీ మర్చిపోను అన్నయ్య.
లేదన్నా, లే అన్నా, నిన్ను అన్నా నిన్ను కలవడం మేము సంతోషంగా ఇది అవుతున్నాం. నేను రియల్గా చెప్తున్నా చూడు, నువ్వేమన్నా అనుకో, ఎంతమందో అది ఇది అంటారు కానీ రియల్ అయిన మహర్షి, రియల్ అయిన మనిషి. లేలే లేలే అన్న, అనుమానించే వాళ్ళు అనుమానిస్తూనే ఉంటారన్న, మనకు అనవసరం.
చాలామంది ఎన్నో అవమానిస్తున్నారులే నాకు చాలా.
మన పని మనం చేసుకున్నామా, మన ఫ్యామిలీ, మన పెళ్ళాం పిల్లలు, మన ఇంట్లో వాళ్ళు చల్లగా తిన్నారా, ప్రశాంతంగా ఉన్నారా, మనం ఇక్కడ ఎలాగున్నాం, జస్ట్ అంతే.
అదే చూసుకున్నామా అంతే.
ఇంకెవ్వడు పక్కన ఇంటోడు గురించి ఇంకోటి గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. అర్థమైందా? మన ఇంట్లో వాళ్ళు చల్లగా ఉంటే చాలు. తర్వాత నీకు అంతగా ఇదిగా ఉంటే నువ్వు కడుపు నిండినోడైతే ఏదో పక్కనోడికి ఒక రూపాయి, అంతకుమించి మనకు దయచేసి ఏమొద్దు. ఓకేనా? చాలా చాలా thanks.
చాలా thanks అన్నయ్య, నీకు చాలా thanks.
ఖచ్చితంగా ఈసారి సిటీ వచ్చినప్పుడు కలుద్దాం. ఓకేనా?
ఓకే అన్నయ్య.
Thank you అన్న. చూసారు కదా ఫ్రెండ్స్, మన అన్న చాలా చాలా అంటే చాలా పరిస్థితుల్లో ఇబ్బందుల్లో ఉన్నాడు. దయచేసి మన ఎవరు కూడా ట్రోలింగ్లు గీలింగ్లు చేసుకోవద్దండి. ఇక్కడ ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు. మీరు చూడొచ్చు, ఎవ్వరు అంటే ఎవ్వరు లేరు, నట్ట ఎడారి. అర్థమైందా? అతను ఏదో అతని మనస్తృప్తి కోసం చేసుకుంటున్నాడు.
ఎందుకంటే అతనికి ఎవరు తోడు లేరు కాబట్టి అతనికి అదే ప్రపంచం. ఆ ఫోన్ కూడా మీరు చూసినట్టయితే అదేం పెద్ద ఫోన్ ఏం కాదు.
అది నీళ్ళతోనే.
మీరు చూసారో కూడా చూడండి, అతను ఏదో పెద్ద ఇది అనుభవిస్తా ఇక్కడ ఏమో వీడియోలు చేయట్లేదు, కావాలని చూపించట్లేదు. ఇది రియల్గా మీ కళ్ళకు కట్టినట్టు మేము చూపిస్తున్నాం కాబట్టి చెప్తున్నాం. దయచేసి ఒక మనిషిగా, ఒక మన ఇంట్లో అన్నగా, తమ్ముడిగా అతన్ని ట్రీట్ చేయండి దయచేసి. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మామూలుగా మీకు ఎలా ఉంటుందన్నా ఇక్కడ?
అన్నా మాకు దేవుడే సాయం చేయాలన్నా. ఈ గాలికి వాతావరణానికి చాలా ఇబ్బంది. అంటే మేమొక్కరే అనే కాదు, బిల్బార్లో ఉన్న ప్రతి ఒక్క మనిషి పౌరుడు చాలా బాధాకరంనా. ఈ బిల్వారు అంటే మనకు దేవుడే ఉన్నాడన్నా. ఇక్కడ తిండి తిప్పలు గాలి వానకు అన్నీ సహించేవాడే మగాడు, బిల్వాలో పనిచేసేవాడు. మనకు అంతా ఇబ్బంది, అంతా దేవుడే ఉన్నాడు.
ఇప్పుడు ఎన్ని గొర్రెలు ఉంటాయన్న ఇక్కడ?
100 గొర్రెలు, 100 జువాలు, మేకలు 50, 150,
మొత్తం 150. ఇద్దరు చూసుకోవాలి.
ఇవన్నీ చూసుకోవాలన్నా గాలికి వానకు దుమ్ముకు అంతా పని చేస్తూనే ఉండాలి
ఎన్ని సంవత్సరాల నుంచి పని చేస్తున్నారన్న మీరు మామూలుగా?
అన్న. మామూలుగా మేము వచ్చి ఇప్పుడు 2 ఏళ్ళు కావస్తుంది నాకు. ఇంతకుముందు కానీ బిల్బాల్లో 4 ఏళ్ళు పనిచేసినాను,
కానీ తెలిసి కూడా మళ్ళీ వచ్చావు.
తెలిసి కానీ వచ్చినాను. ఎందుకంటే మనం చేసిన విద్యనే కదా కష్టం కదా, మనకు ఎవరు ఆదుకునేవాడు లే. సిటీలో పోతే 50,000 1,00,000 రూపాయలు కట్టమంటారు, మనకు సౌకర్యం లేదు. బీదవారికి బీదవాడే సహాయం అని మనకి ఇది తప్ప ఏది గతి లేదు. మనకి అన్న ఇంటికాడ నేను బేల్దార్ పని పోతానా.
ఇంటికాడ ఏం చేస్తున్నారన్న మీరు? బయలుదేరి పని. ఎక్కడ మంది?
బేల్దార్ కడపనా, కడప పెద్ద దర్గా మేకల దొడ్డి కాడ మన ఇల్లు.
కడప. ఓకే. ఎంతమంది అన్న పిల్లలు?
పిల్లలు కూతురు అన్న, ఒకే కూతురు, 13 సంవత్సరాల కూతురు.
కూతురు. ఓకే. చదువుకుంటుందా?
పాప చదువుకుంటానన్నా. అదే మన బీద పరిస్థితి బట్టి ఇబ్బంది, మన ఆడబిడ్డల కోసం, మన పాప కోసం, మా కూతురు కోసము పడే కష్టాలు, తండ్రి కూతురు కష్టం పడే ఆనందము, నా కూతురు కోసం కష్టపడతానా, నాకు చాలా ఆనందం ఉంది.
మంచిది మంచిది. అన్న ఉన్నాడు మనకి, పైన దేవుడు ఉన్నాడు.
మీ అట్టటాలు పెద్దలు పెద్దరిక మనకు సహాయం చేసి, మనకు అట్టట వాళ్ళకు ఆదుకునే వాళ్ళకు మీరంతా దయ వచ్చిన వరకు మీకు ధన్యవాదాలు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. లేదు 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 కాదు కాదు అన్న.
మనకెప్పుడు మీరు అడ్డగా ఉండాలని కోరుకుంటాను.
ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా కూడా
ఏ విషయంలో కానీ మంచి చెడ్డ రమన్న, మన రామున్న నెల్లూరు మంది కానీ నెల్లూరులో బంధువులు ఉన్నారు, బుచ్చిరెడ్డిపాలెము తెలుసుకుంటాం.
మాలో మాకుంది ఖచ్చితంగా. నో ప్రాబ్లం అన్న. ఖచ్చితంగా మీకు ఏమన్నా ఇబ్బంది ఉంటే మాత్రం ఖచ్చితంగా చేయండి, మేము ఖచ్చితంగా చేస్తాం మీకు. నో ప్రాబ్లం. మాకున్నంతలో మీకు ఏమేం కావాలని ఏమన్నా మీకు ఏమైనా అడిగినా కూడా మీరు కానీ అన్న కానీ అన్న ఇద్దరు ఎవరు అడిగినా కూడా ఖచ్చితంగా మేము చేసి పెడతాం అన్న.
సరే, thank you.
Okay, thank you.
Thank you.